నా పేరు సావిత్రి అండి. చిన్నగదిలి మండలం మిడ్ డే మీల్స్ వర్కర్నండి. మాకు 3 నెలలు బట్టి జీతాలు రావట్లేదండి. వేతనాలు కూడా చెల్లించట్లేదు. ఆ తర్వాత ఏమొచ్చి మెనూ ఛార్జీలు పెరిగాయండి. అది దానికి అనుకూలంగా బడ్జెట్ కూడా కేటాయించట్లేదు. అసెంబ్లీలో అసలు మాకు బడ్జెట్ కూడా మా మెనూ మీద కూడా బడ్జెట్ కేటాయించలేదండి. ఆ తర్వాత ఏమొచ్చి మళ్ళీ మాకు పని భారం ఒకటి పెరిగింది. ఆ జీతాలు కూడా పెంచమని మేము డిమాండ్ చేస్తున్నామండి. ఐడెంటి కార్డులు ఇమ్మంటున్నాము, కాటన్ యూనిఫామ్ ఇమ్మంటున్నాము. వాటికి కూడా ఏం సమాధానం ఇవ్వట్లేదు. ఒకటో తారీఖు కల్లా నెల నెల జీతాలు చెల్లించేస్తున్నామని పేపర్లలోను ఆ తర్వాత టీవీల్లోనూ ప్రకటనలు ఇస్తున్నారండి. ఇస్తున్నారు కానీ మాకు ఒకటో తారీఖు కల్లా జీతాలు చెల్లించట్లేదు. మా డిమాండ్ ఏంటంటే మాకు వేతనాలు వెంటనే చెల్లించాలా. ఆ తర్వాత ఏమొచ్చి శానిటైజర్ వర్కర్లకు కూడా జీతాలు 5 నెలలు పెట్టి బకాయి ఉన్నదండి. మాకు 2 నెలలు పెట్టి బకాయి జీతాలు, 3 నెలలు పెట్టి మెనా ఛార్జీలు బకాయిలు ఉన్నది. వెంటనే చెల్లించాలా చంద్రబాబు గారి నాయుడు గారిని అదే డిమాండ్ చేస్తున్నామండి. నా పేరు సావిత్రి అండి.
సార్, నా పేరు లక్ష్మి, నేను శానిటైజర్ వర్కర్ను. మాకు 5 నెలలుగా జీతాలు వేయట్లేదండి, ఇవ్వట్లేదు. అలాగే మా జీతాలు కూడా పెంచమని మేము అడుగుతున్నామండి. మాకు ప్రతి నెల మా జీతాలు మాకు ఇచ్చేటట్లు చూడండి సార్ దయచేసి. మేము చాలా ఇబ్బందుల్లో ఉన్నాము, అప్పులైపోయాము, ఇంట్లో పరిస్థితులు అయితే బాగలేవు సార్. దయచేసి మా విన్నపాలు ఆలకించి మా జీతాలు మాకు త్వరలో వేయండి సార్. మా జీతాలు కూడా పెంచండి సార్. 6,000 సరిపోవట్లేదు సార్. ఇతర అవసర వస్తువులన్నీ ఇవైతే పెంచారు కానీ మా జీతాలు అయితే మాత్రం పెంచట్లేదు సార్. దయచేసి మమ్మల్ని ఒకసారి గుర్తించండి సార్.
సార్ నమస్కారం అండి. మాది వాడపాలెం జెడ్పీ హై స్కూలు. నా పేరు ధనలక్ష్మి. మేము దగ్గర 20 సంవత్సరాల పాటు వర్క్ చేస్తున్నాం సార్. మాకు జీతాలు పెంచడం లేదు, మాకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి. మేము వంటలు చేస్తున్నాము, మాకు ఆట 3000 జీతంతోనే ఉండిపోతున్నాం. మాకు సంవత్సరానికి ఇంతని కూడా పెంచడం లేదు. మాకు ఐడెంటిటీ కార్డ్స్ లేవు, మాకు ఇబ్బందులే కానీ మాకు వచ్చే జీతం 3000 రూపాయల జీతంతోనే మెయింటైన్ చేసుకొస్తున్నాం. ఇంతవరకు రూపాయి పెంచట్లేదు. మాకు ఇలాగే ఇక్కడ 3000తో సరిపెట్టేస్తున్నారు. ఒక 5000 10,000 మాకు పెంచుతామని కూడా లేదు. మేము 26,000 వేతనం అడిగాం, మాకు అది కూడా ఇవ్వట్లేదు సార్. మేము వంట చేస్తున్నాం కానీ మాకు కాళ్ళు కాలుతాయి, గ్యాస్ కలెక్షన్ గ్యాస్ లేవు, బ్లాక్లో కొనుక్కొని వంట చేస్తున్నాం. మేము వంట చేసే వాళ్ళు ఎవరు గుర్తించట్లేదు సార్. మాకు మేము ఎంత ఇబ్బంది పడుతున్నామంటే బయటికి వెళ్ళి టీ తాగంటే 10 రూపాయలు టీ రావట్లేదు. మాకు వచ్చేది 8 రూపాయలు. అదే 3 నెలలు 4 నెలలు ఆపేస్తే మేము ఎలా సార్ వండి పెడతాము? మా పిల్లలని చెప్పేసి ఎంతకని సార్ చూస్తాము? మా పిల్లల్ని ఆలోచించి ఆ ప్రభుత్వం వేయొచ్చు కదా సార్. మేము ఎంతకని మా పిల్లలు మా పిల్లలు అనుకుని చూసుకొని చేస్తాం సార్. మాకోసం ఆలోచించమని ఇన్నాళ్ళ ప్రభుత్వంలో కూడా మాకు 2 నెలలకు 3 నెలలకు బిల్లు పడిపోయేవి. యాతన ఇప్పుడు అన్ని రేట్లు పెరిగిపోయాయి. ఇప్పుడు చేసేసరికి మాకు కాళ్ళు చేయాలట్లేదు. మన వెళ్ళి స్టేట్ బ్యాంక్ 2 తులాలు నెక్లెస్ పెట్టి సామాన్లు తెచ్చుకొని వేసుకోపోయేసరికి పిల్లలకి వస్తువులు పెట్టుకొని ఎక్కడైనా పెట్టుకొని మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం సార్. మా బిల్లులు మాకు వచ్చేలాగా మా కోసం కొంచెం ఆలోచించేలా చూడండి సార్. మాకు 10 రూపాయల టీ కూడా రాలేని ఈ ప్రభుత్వంలో ఉన్నాం మరి మేము. అటువంటిది 8 రూపాయలతోని ఈ ఒత్తిళ్ళు ఎలా సార్ మేము చేసుకోగలం? మీరు ఆలోచించండి సార్.
నా పేరు లక్ష్మి, మాది చిన్నగదిలి స్కూలు. మేము ముఖ్యంగా ఈ కలెక్టర్ ఆఫీస్లో ధర్నా ఎందుకు చేస్తున్నామంటే, మాకు 3 నెలల నుంచి బిల్లులు రావట్లేదు, 2 నెలల నుంచి వేతనాలు రావట్లేదు సరిగ్గా. మరి పిల్లలకైతే బాగా వండి పెట్టండి, బాగా వండి పెట్టండి అని టీచర్స్ ఒకవైపు, ఇక్కడ సూపర్వైజర్లు, సచివాలయం వాళ్ళు వచ్చి మాకు చాలా అటు చూస్తున్నారు. అలాంటప్పుడు మెనూ ఛార్జీ పెంచి మాకు ఇస్తే మేము బాగా చేస్తామని అనుకుంటున్నాము. అలాగే వేతనాలు కూడా ఇంట్లో 3000కి ఏంటి, 3000కి ఏంటి అంటే చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, మా వేతనాలు పెంచుతారు అని మేము చాలా ఆశతో చూస్తున్నాము. అందుకోసం మా వేతనాలు పెంచి పిల్లలకి ఇంకా పౌష్టికాహారం అందించాలి అని మీరు అంటున్నారు కాబట్టి దానికి తగ్గట్టుగా మెనూ ఛార్జీ పెంచాలని మా ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాను.
ఇప్పుడు మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు?
మేము 20 ఏళ్ళ నుంచి చేస్తున్నాం సార్.
అప్పటి నుంచి ఒకటే జీతం.
ఫస్ట్లో చంద్రబాబు నాయుడు గారు వచ్చేటప్పుడు అసలు చెప్పాలంటే ఆ ప్రభుత్వంలో మాకు జీతం లేదు. తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చారు, వచ్చి ఆయన 1000 రూపాయలు వేతనం పెట్టారు. తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, ఆయన అయితే వేతనాన్ని ఏమీ పెంచలేదు. అయితే లాస్ట్
అంటే అప్పుడు పెంచలేదు, ఇప్పుడు కూడా పెంచలేదు.
హామీలో నేను వస్తే, అంటే గత ప్రభుత్వం రాకముందు నేను వస్తే 3000 చేస్తానని చెప్పి ఆయన వెళ్ళిపోయారు. కానీ జగన్ గారు ఆయన హామీనే 3000 రూపాయలుగా పెట్టారు మాకు జీతం. మరి ఇప్పుడు చంద్రబాబు ముఖ్యమంత్రి గారు మాత్రం మాకేమీ ఒక్క హామీ కూడా ఇవ్వలేదు. 5 రూపాయల 88 పైసల్లో మేము సబ్బులు కొనుక్కోవాలి, చీపులు కొనుక్కోవాలి, అందులోనే ఇంకా వేవేవో స్టవ్లు పాడైపోతున్నాయి. అవన్నీ మేము కొనుక్కునేటప్పటికి మాకు చాలా ఇబ్బందిగా ఉంది. దానికోసం కూడా స్టవ్లని, పాత్రలు అయితే గత ప్రభుత్వం ఇచ్చింది, ఎప్పుడో ఇచ్చిన స్టవ్లు కూడా పాడైపోయి ఉన్నాయి. దాన్ని కూడా మీరు సప్లై చేస్తారని, తర్వాత మాకు కొంచెం మెనూ ఛార్జీ పెంచి పిల్లల్ని దృష్టిలో పెట్టుకోండి. మమ్మల్ని అయితే ఎలాగా మీరు దృష్టిలో పెట్టుకోవట్లేదు, కనీసం పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని పేద పిల్లలు వస్తున్నారు స్కూల్కి, వాళ్ళకి బాగా పౌష్టికాహారం అందేలాగా చూడమని, మా వేతనాన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకొని పెంచమని నేను ఈ ముఖ్యమంత్రి గారు సార్ గారిని విన్నపించుకుంటున్నాను.
ఈరోజు మేము కలెక్టర్ గారిని సిఐటి విశాఖ జిల్లా కమిటీగా కలవడానికి వచ్చామండి. వినతిపత్రం సమర్పించడానికి వచ్చాం.
5 నెలల నుండి బకాయిలు వేతనాలు చెల్లించట్లేదండి చిన్న చిన్న ఉద్యోగస్తులకి. ఇప్పుడు స్కూల్ శానిటేషన్ వర్కర్స్ 5 నెలల నుండి వేతనాలు చెల్లించట్లేదు. అలాగే మిడ్ డే మీల్ వర్కర్స్కి 3 నెలల నుండి బిల్లులు చెల్లించట్లేదు, 2 నెలల నుండి వేతనాలు చెల్లించడం లేదు. వివోఏలకి 5 నెలల నుండి వేతనాలు చెల్లించట్లేదు. వాళ్ళకి ఇచ్చే వేతనాలు కూడా చాలా తక్కువ. శానిటేషన్ వర్కర్స్కి 6,000, మిడ్ డే మీల్ వర్కర్స్కి 3,000 వేతనం, వివోఏలకి 8,000. వేతనాలు ఇస్తేనే బతకలేని పరిస్థితి. అలాంటిది వేతనాలు ఇవ్వకుండా ఎలా బతుకుతాము, ఎలా పనిచేస్తాము, కుటుంబాన్ని ఎలా ఈస్తాము అని మేము ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాము. చంద్రబాబు నాయుడు గారు బడ్జెట్ సమావేశాల్లో కానీ, పేపర్లో కానీ, టీవీల్లో కానీ ప్రతి నెల 1వ తారీఖున వేతనాలు ఇచ్చేస్తున్నాము అని ప్రకటన చేశారు, అందరికీ ఇస్తున్నామని. మరి మాకెందుకు ఇవ్వటం లేదు? మా సమస్యను ఎప్పుడు పరిష్కారం చేస్తారు? మీరు అందరికీ వేతనాలు ఇస్తున్నారు, సంతోషం, మరి మాకు ఇవ్వట్లేదు సార్. కాబట్టి మా వేతనాలు తక్షణం మాకు ఇప్పించాలని చెప్పి కోరుతున్నాం. గత ప్రభుత్వం హయాంలో ఈ తక్కువ వేతనాలైనా నెల 2 నెలలకు వచ్చేసేవి. ఇలా 5-6 నెలలు బకాయి ఎప్పుడూ లేదండి. కాబట్టి తక్షణం ఆలోచించి మా వేతనాలు మాకు చెల్లించాలి. అలాగే మిడ్ డే మీల్కి పెరిగిన ధరలకు అనుగుణంగా మెనూ ఛార్జీలు పెంచాలి. లేకపోతే మాత్రం వాళ్ళు వండి పెట్టలేరు. పిల్లలకి నాణ్యమైన ఫుడ్ పెట్టండి, పౌష్టికాహారం పెట్టండి అని పదే పదే క్లాసులు చెప్పడం వల్ల ఏ ఉపయోగం లేదండి. ఇచ్చే మెనూ ఛార్జీలు పెంచాలి. ధరలు విపరీతంగా పెరిగాయి. అలాగే మాకు ఇస్తున్న వేతనాలు కూడా పెంచాలి. కనీస వేతనాలు అమలు చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.